Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన AP లో ఏదైతే మహిళల కోసం ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్స్ పథకం అయితే తీయడం జరిగింది కదా అండి. సో ఈ స్కీమ్కి మనము ఎవరు ఎలిజిబిలిటీ, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు AP లో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మహిళల కోసం అయితే ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పిన విషయం తెలిసిందే కదా అండి. సో అందుట్లో భాగంగానే ఇవాళ నేనైతే ఈ వీడియోలో మనకు అప్లై చేయడానికి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి అండ్ అలాగే మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే మహిళలకు వచ్చేసి మనకు విడతల వారీగా 3 గ్యాస్ సిలిండర్స్ అయితే మనకు సంవత్సరానికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదొకింత మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈసారి మనకు ఏదైతే హామీలు ఇచ్చారో సో సూపర్ 6 పథకాలలో చాలా వరకు అయితే మహిళలకి మంచి ప్రయోజనం కలిగేటట్టు అయితే మంచి స్కీమ్స్ అయితే రూపొందించడం జరిగింది. సో ఇందులో భాగంగానే ఇది మనకి 3 గ్యాస్ సిలిండర్స్ కూడా మహిళల కోసం ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్స్ మనం పొందాలి అనుకుంటే ఫస్ట్ వచ్చేసి మనకు సో ఇందుట్లో ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఏపీ వాసులు అయితే అయి ఉండాలండి. సో ఎవరైతే మనము అప్లై చేసుకుంటున్నారో సో AP లో ఉన్నవారైతే ఉండాలి. సో ప్రతి ఇంటికి ఒక గ్యాస్ కనెక్షన్ మాత్రమే అనుమతించబడుతుంది. సో ఒకటి కంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్లు ఉన్న కుటుంబాలు ఎవరైతే ఉంటారో అవైతే ఎలిజిబిలిటీ కాదండి. సో ఇవన్నీ ఎలిజిబిలిటీస్ అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు అప్లై చేయడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలో చూసేద్దాము. సో డాక్యుమెంట్స్ వచ్చేసి ఫస్ట్ అయితే ఇది మెయిన్గా మనకి ఎవరైతే రేషన్ కార్డ్స్ కలిగి ఉంటారో సో వాళ్ళకి మాత్రమే, అలాంటి మహిళలకి మాత్రమే ఈ స్కీమ్ అయితే మనకు ఎలిజిబిలిటీ అండి. సో కంపల్సరీగా రేషన్ కార్డ్ ఏదైతే ఉందో అది అప్ టు డేట్ అయి ఉన్నది ఉండాలి. సో రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. అండ్ అలాగే మన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ ఆధార్ కార్డు అండ్ అలాగే మనము చూసుకున్నట్లయితే ఓటర్ కార్డు కూడా కావాలి. సో అడ్రస్ కోసం అయితే. అండ్ మన ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ బుక్స్ ఉంటాయి కదండి, సో ఆ పాస్బుక్ అయితే ఉండాలి. ఆధార్ లింక్ మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. ప్లస్ కరెంట్ బిల్ అయితే ఉండాలండి. అండ్ ఫైనల్గా మనకి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలి. So Aadhaar card, ration card, address proof ఏదైనా, ఓటర్ ఐడి కానివ్వండి, రేషన్ కార్డ్ ఏదైనా కూడా పర్లేదు. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మన గ్యాస్ కనెక్షన్ పాస్బుక్ అయితే ఉండాలి. అండ్ కరెంట్ బిల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఇప్పుడైతే అడుగుతున్నారండి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే మనం అప్లై చేసుకోవడానికి ఉండాలి. సో ఎలిజిబిలిటీ అండ్ డాక్యుమెంట్స్ అయితే చూసేశారు కదా అండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనం ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. ఎట్ ప్రజెంట్ ఏంటంటే ఇంకా దీనిపైన మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో ఇంకా వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వలేదండి. సో ఇది ఓపెన్ అవ్వడానికి మనకు ఇంకా ఒక 1 మంత్ అయితే టైం పడుతుంది. బట్ డెఫినెట్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో, సో ఎవరి దగ్గర అయితే ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ అయితే రెడీగా పెట్టుకోండి. సో ఈ మంత్లో మనకి ఈ స్కీమ్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో ప్రతి ఒక్కరికైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ స్కీమ్ అయితే. మహిళలకి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. వన్స్ మనకి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత నేనైతే వీడియో చేస్తాను. సో మనకు ఇంకొక 1 మంత్లో ఈ స్కీమ్కి సంబంధించిన వివరాలన్నీ కూడా అఫీషియల్గా వస్తాయండి. సో అప్పుడు నేను ఒక మంచి వీడియో అయితే చేసి పోస్ట్ చేస్తాను. సో అప్పటి వరకు అయితే నా వీడియోస్ని అయితే లైక్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.